Friends, ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఎంతో యమ్మీ యమ్మీగా ఉండే నూనె వంకాయ కర్రీ, గుత్తి వంకాయ కర్రీ ఏదైనా అనొచ్చు అనమాట. ఈరోజు మన ఛానల్లో అయితే ఉంది. చాలా అంటే చాలా బాగుంటుంది, అమ్మ చేసింది అనమాట. సో స్కిప్ చేయకుండా ఎలా చేశారు ఏంటి అనేది మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. దీంట్లోకి వచ్చేసి జొన్న రొట్టె కానీ రైస్ కానీ చాలా బాగుంటుంది. సో మీరు సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, స్కిప్ చేయకుండా చూసి. ఇంకా లేట్ ఎందుకు, వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి నూనె వంకాయ, గుత్తి వంకాయ, ఇంకేమంటారమ్మా, అంతేనా పేర్లు? అదే నూనె వంకాయ, గుత్తి వంకాయ, మేమైతే నించుడు వంకాయ, మూడు పేర్లు ఉంటాయన్నమాట.
గుత్తి వంకాయ, నూనె వంకాయ, నెంచు వంకాయ.
నించుడు వంకాయ అయితే చేయబోతున్నాము. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఫస్ట్గా అయితే బుడ్డలు అయితే వేయించుకోవాలన్నమాట. రెండు నువ్వుల పల్లీల గుత్తి వంకాయ కర్రీ. ఫస్ట్ అయితే ఇంక బుడ్డలు అయితే పెన్నం మీద వేసేసి వేపించుకోవాలన్నమాట. వేయించుకోవాలి బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు. ఇక్కడ చూడండి, వంకాయలు వచ్చేసి ఇక్కడ అమ్మ వాళ్ళ ఊరు సైడ్ ఇలా ఉంటాయన్నమాట. మా సైడ్ ఒకలా వేరేలా ఉంటాయి. ఈ వంకాయ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీంతో అయితే వంకాయ ఈ వంకాయతో అయితే మటుకు నూనె వంకాయ చేయబోతున్నాం అనమాట. ఈ వంకాయలు వచ్చేసి లావు లావుగా చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు వచ్చేసి ఇంకా బుడ్డలు ఫస్ట్ అయితే వేయించుకొని సింపుల్గా తొందర త్వరగా అయ్యే అయిపోయేలాగా కుక్కర్లో అయితే చేసి చూపిస్తామన్నమాట. మనకి తొందరగా కావాలంటే మటుకు కుక్కర్లో చేసుకుంటే చాలా త్వరగా అవుతుంది. గిన్నెలో అలా అయితే లేట్ అవుతుంది కదా. మనకి ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఇలా తొందరగా కుక్కర్లో చేసేసుకోవచ్చు. సింపుల్గా అయితే చేసి చూపిస్తాము, స్కిప్ చేయకుండా మటుకు చూడండి. బుడ్డలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. తీసేసుకొని నెక్స్ట్ నువ్వులు కూడా వేయించుకోవాలా. ఇప్పుడు వచ్చేసి నువ్వులు అయితే వేయించుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ అయితే పెన్నం పైన నువ్వులు వేయించుకోవాలి. తొందరగా వేగిపోతాయండి అవి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే అన్నీ పుట్ట పట్ట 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 అని పైకి ఎగురుతాయి అన్నమాట. ఇలా చూస్తారు కదా, సౌండ్ అయితే వస్తుంది. నువ్వులు కూడా వేగిపోయినాయమా.
కొద్దిగా వేగాలి.
ఇంకా కొద్దిసేపు అయితే వేగాలి. అమ్మ చేతి కమ్మనైన నూనె వంకాయ. నువ్వులు కూడా వేగిపోయాయి. ఇప్పుడు తీసి ఓ ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఇంకా వేగిలా ఇప్పుడు ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. నువ్వులు అయితే వేగిపోయాయి. ఇంకా పల్లీలు దాంట్లోనే వే వేసుకుంటున్నాం అనమాట.
ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇవి చల్లారాలి, వేడిగా ఉన్నాయి చాలా. వంకాయలు అయితే కడిగి పెట్టేసుకుందాము పైనంతా. అవి చల్లగా అయ్యేలోపు. లావు లావుగా ఉన్నాయి వంకాయలు బాగా. చిన్నవి బాగుంటాయి, లావుటి బాగుంటాయి? లావుటివి బాగుంటాయా? ఇలా చల్లారిన తర్వాత రెండు ఒకేసారి పొట్టు మీ ఇష్టం తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. మేమైతే అలాగే వేసేస్తున్నాము. ఫస్ట్ అయితే అవి రెండు మిక్స్ అయితే పట్టుకుందాము.
మిక్స్
ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి ఎల్లిపాయలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం పేస్ట్ దాంట్లో ఉంటుంది కదా, ఎల్లిపాయలు ఎక్కువ వేస్తే టేస్ట్ బాగుంటుంది.
అల్లం ఉంది కదా, ఎల్లిపాయలు ఎక్కువైనా ఏం కాదు.
అది ఎల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మా అమ్మ వాళ్ళు బాగా వేసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి ఎండు కొబ్బరి పొడి ఒక ఒక స్పూను నిండా. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి, ధనియాల పొడి ఓ రెండు స్పూన్లు. అలాగే ఇందులోకి లవంగ, చెక్క చెక్క వేసేసుకొని నెక్స్ట్ కారమా, పసుపు,
కలర్ ఉండదులే, అది వేస్తామా కారం
పసుపు ఎక్కువ కలర్ ఉండదా, అలాగే కొంచెం కొత్తిమీర అన్నీ దీంట్లోకే వేసేసుకొని మరి మిక్సీ పట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ ఇంకా కారం అనమాట. మన రుచికి సరిపడినంత కారము, ఉప్పు, ఉప్పు కూడా ఇలా.
ఇట్లా వేసేది
ఇప్పుడు కారము ఇంకా మన టేస్ట్ కారాన్ని బట్టి మనము కారం వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల కారం అయితే వేసాము.
చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి కారం. ఇది లేకుంటే కూరలు రుచి ఉండవు.
కారమా?
అంటే ఇది ఉప్పు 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 ఇది వేస్తేనే కదా రుచి. ఏమంటారు కదా డైలాగ్. మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు నేను కన్ఫ్యూజ్ అయినాను, కారం అని చెప్తున్నాను, ఉప్పు. ఇలా అయితే అంతా మిక్సీ పట్టేసుకున్నాక ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాం. వేసుకొని ఇప్పుడు వంకాయలు కట్ చేసేసుకొని అందులోకి నింపడమే లేట్. ఇంకా ఇప్పుడు ముందుగా వచ్చేసి అయితే ఇంకా అందులోకి టమోటాలు అయితే కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని చిన్న చిన్నగా ఒక కుక్కర్ అయితే పెద్ద కుక్కర్ తీసేసుకొని ఇందులోకి అయితే వేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఎందుకంటే మనం ఫస్ట్ కట్ చేసి పెట్టుకుంటే వంకాయలు నింపుకోవచ్చు, ఎందుకంటే వంకాయలు చేదెక్కుతాయి కదా, అందుకోసం. నెక్స్ట్ వచ్చేసి ఒక ఆనియన్ అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోతుంది కుక్కర్లో అయితే. ఎన్ని విజిల్ మా?
ఏది రెండు మూడు.
ఓ రెండు విజిల్లు కరెక్ట్. ఇలా చిన్న చిన్న కట్ చేసేసుకొని ఇవి కూడా కుక్కర్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. మనం పట్టి పెట్టుకున్నాం కదా గుడ్డలు నువ్వులు అదంతా పొడిలోకి అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఎందుకు మనం నూనె వేస్తుంది?
ఇది నింపేకి బాగుంటుంది.
ఇట్లా నూనె వేసుకొని కలుపుకోవాలన్నమాట. కలుపుకొని నెక్స్ట్ అయితే ఇప్పుడు వంకాయలు అయితే కట్ చేసేసుకొని ఇలా కట్ చేసుకోవాలన్నమాట. నాలుగు మూలలా ఇలా కట్ చేసేసుకొని మెల్లంగా ఇందులోకి అయితే పెడుతుంది. తర్వాత నింపుతావా? ఇలా కట్ చేసేసుకొని పెట్టుకోవాలి. ఇలాగే అన్నీ కట్ చేసేసుకొని ఇందులో అయితే పెడుతుంది మా అమ్మ. నెక్స్ట్ వచ్చేసి అన్నీ కట్ చేసేసుకొని నింపుతుంది. ఎప్పుడైతే నింపుతుంది చూడండి, ఇలా చేసి ఇలా నింపాలన్నమాట. నించుడు వంకాయ అందుకని ఏమో నించుతారు కాబట్టి నించుడు వంకాయ ఇటు నించుతారు,
నూనెంకాయ, గుత్తొంకాయ
అదే ఇట్లా లోపల నించుతారు కాబట్టి కడుపులో చీల్చి. అయినా వంకాయలకి రారాజులే, చేయమంటారు మా కాయగూరలకన్నీ రాజు వంకాయ. టేస్ట్
అందరికి ఇష్టం.
ఇష్టం లేని వాళ్ళు ఉండరు వంకాయ. కాయగూరలు మన నాన్ వెజ్లో చికెన్ ఎట్లనో ఇది వచ్చేసి కాయగూరలు వంకాయ ఫేమస్. ఇట్లా అన్ని దాంట్లోనే ఇట్లనే నింపుకోవాలన్నమాట. లోపల బాగా ప్రెస్ చేస్తూ నింపుతుంది మా అమ్మ అయితే. ఇలా మొత్తం ఇలాగే నింపేసుకోవాలి. ఇప్పుడు అన్ని వంకాయలు ఇలా నింపుకున్న తర్వాత చింతపండు అయితే నానేసుకున్నాక చింతపండు వాటర్ అయితే వేసుకోవాలి. చింతపండు వాటర్ అయితే వేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి సరిపడినంత వాటర్ సరిపడినంత వాటర్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ వేసుకోవాలి.
ట్యాంక్ని అది పడుతుందా ఇంకా?
నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర ఆవాలు వేసుకోవాలి, కరివేపాకు. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి వాటర్. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్, సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. అన్నీ ఇలాగే వేసేసుకొని కుక్కర్లో అయితే పెట్టేసుకోవాలి. కుక్కర్లో అయితే తొందరగా అవుతుందని చెప్పేసి కుక్కర్లో అయితే పెట్టుకున్నాం అనమాట. కుక్కర్లో వేసుకున్నాక ఇలా అన్ని విజిల్ అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ మీద పెట్టేసుకొని అన్నీ అయితే ఇలా వేసేసుకొని ఇన్ తొందరగా చాలా అంటే చాలా తొందరగా అయిపోతుంది. ఇంకా మా అమ్మ కుక్కర్లో పెట్టి విజిల్ గ్యాస్ మీద పెట్టి అన్నీ సిద్ధం అయిపోతుంది. ఇప్పుడు మునిగే వరకు కొంచెం కారం తక్కువ అయిందని చెప్పి కారం అయితే ఇలా వేసేసుకున్నాము. ఇంకా ఇప్పుడైతే విజిల్ అయితే పెట్టడమే.
రెండు విజిల్.
రెండు విజిల్ అయితే పెట్టుకుందాం. ఇలా కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ అయితే పెట్టేయడమే. రెండు విజిల్ తర్వాత అయితే మీకు చూపిస్తాం. సిమ్లో పెట్టుకొని హైలో పెట్టుకున్నాము, పెద్దగా కదా, పెద్దగా పెట్టేసి
పెద్దగా పెట్టాలి, ఉడకద్దు అది, ఉడకద్దు అది.
పెద్దగా పెట్టేసుకొని విజిల్ మూత అయితే పెట్టేసుకొని రెండు విజిల్ అయితే రానివ్వాలండి. కావాలంటే మళ్ళీ కొద్దిసేపు మూత తీసుకొని మగ్గించుకున్నా సరిపోతుంది. రెండు విజిల్ తర్వాత అయితే చూద్దాం మళ్ళీ. రెండు విజిల్ తర్వాత అయితే చూద్దాం మళ్ళీ. ఇప్పుడైతే చూద్దాము టూ విజిల్స్ తర్వాత చూసారు కదా, కలర్ఫుల్గా వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. టూ విజిల్స్కి అయితే పర్ఫెక్ట్గా ఉడికిందనమాట. ఇంకా ఇందులోకి వచ్చేసి రొట్టె అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, జొన్న రొట్టె కూడా చేసేసుకున్నాం అనమాట. గుత్తి వంకాయ కర్రీ ఎలా ఉందో చూసి కామెంట్ అయితే చేయండి. నూనె వంకాయ చాలా అంటే చాలా బాగుంటుంది అమ్మ చేతిది. సో స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. Thanks for watching. చూసారు కదా ఎంతో పర్ఫెక్ట్గా కుదిరింది. Thanks for watching. Bye friends. కలర్ఫుల్గా ఎంతో ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా, ఒకసారి మీరు స్కిప్ చేయకుండా చూసి నే చేసేసుకోండి అమ్మ స్టైల్లో నూనె వంకాయ. Thanks for watching. Bye.